అందరికీ గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? Welcome to live chat friends. Hi రా తల్లి, welcome to. Hi తమ్ముడు, హాయ్ రా చిన్ను, welcome to live chat రా. ఎలా ఉన్నావు? నేను బాగున్నారా తల్లి, మీరు ఎలా ఉన్నారు చెప్పండి. హాయ్ నానా, హరినా, హరి తమ్ముడు ఎలా ఉన్నావు నానా? నేను బాగున్నా నాన్న. హాయ్ రమక్క బంగారం, welcome to live chat. Hi Shantamma, Sridevi బంగారం, చెప్పక్క బంగారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరికీ good evening. Good evening అంటే గుడ్ మార్నింగ్ అని వచ్చాను. దీని అమ్మ జీవితం. Good evening, good evening, good evening. ఇంకా ఏం తినలేదు తల్లి. Hi sister, welcome to live chat. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్యామిలీ బాగున్నారా? 8 రోజులు.
వీడియో ఇచ్చేస్తాను. హాయ్ పెద్ద మమ్మీ, ఎలా ఉన్నావు అంటుంది మా తల్లి. హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా సిస్టర్, మీరు బాగున్నారా? ఏం తిన్నావు శ్రీదేవి తల్లి? తినలేదు అక్క బంగారం, ఒక ఎగ్గు తిన్నాను అంతే. నాకు ఎందుకు బ్లూ తీసేసావు? నీకే కాదు అందరికీ తీసేసా. మళ్ళీ ఇస్తూ వస్తా ఉండు, చాలామందికి అయిపోయిందని తీసేసా. చాలా బాగున్నాను శాంతమ్మ. కామెంట్స్ కనిపించవు. ఇచ్చా ఇచ్చా. నాకు శ్రీదేవి తల్లికి అందరికీ తీసేసావా? చెప్తా. సహస్ర అంటే ఏం తిన్నావమ్మా తాత అని. హాయ్ హాయ్ తల్లి, సాహితీ తల్లి, ఎలా ఉన్నావురా? బాగున్నావా? హాయ్ మేడం, కోయట్ ఉన్నారా మేడం మీరు? అవునండి, మీరు ఎక్కడున్నారు? Welcome to live chat. దేవుడా, కొత్తగా వస్తే చేసుకోమని చెప్పు శ్రీదేవి తల్లి. ఓకే అక్క బంగారం. సాహిత్య తల్లి నువ్వేనా? ఉంటే ఇంకో కామెంట్ చేయి. నేను ఆంధ్రాలో ఉంటా. ఓ ఓకే. హాయ్ హలో అండి. సహాయ్ నువ్వే నా తల్లి? ఉంటే కామెంట్ చేయరా. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 6 నెంబర్స్ చూస్తున్నారు, 7 నెంబర్స్. హాయ్ అక్క అంటూ వచ్చింది రాజేశ్వరి. మంచి అబ్బాయి. హాయ్ నాన్న. టీవీ పెట్టుకోండి శ్రీదేవి వాళ్ళు గిఫ్ట్ ఇచ్చిన కామెంట్ చేస్తాను. ఓకే ఓకే, హాయ్ చెప్పారు అంటుంది మా అక్క బంగారం. రాజేశ్వరి 8 లైక్, thank you రా తల్లి. హాయ్ శ్రీదేవి అక్క, ఎలా ఉన్నావు? Good evening. బాగున్నా నాన్న, నువ్వు ఎలా ఉన్నావు?
తమ్ముడు నువ్వే కదా శంకర్. శంకర్ ప్రేమ్ మంచి అబ్బాయి. ఎన్ని పేర్లు నానా నీకు, అబ్బో. ఫ్రెండ్స్, తెలుగులో కామెంట్ చేయండి. 8 నెంబర్స్ చూస్తున్నారు. శాంతి అమ్మ నువ్వు ఉంటే ఒకసారి కామెంట్ చేయి అమ్మ అంటుంది సహస్ర తల్లి. ఏమైందిరా శ్రీదేవక్క? నేను గంగబాబుని. ఓ నువ్వేనా నాన్న? ఓకే ఓకే. అందరూ లైక్ చేయండి అంటుంది అక్క బంగారం. సపోర్ట్ చేయండి అంటుంది అక్క బంగారం. Thank you అక్క బంగారం. హాయ్ అండి, hello, welcome to live chat. Please అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Thank you, thank you so much అండి, thank you. నాకు ఇంగ్లీష్ రాదు, ప్లీజ్ తెలుగు. 5 మెంబర్స్ చూస్తున్నారు, don't hate friends please. అందరూ డబుల్ టాప్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. త్రీ మెంబర్స్ చూస్తున్నారు friends, please don't hide. Comment చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో బయట తీసేసాను అంతే. ఎక్కడికి వెళ్ళలేదు, ఉన్నాను. చేయండి సార్, కొత్తగా వచ్చినట్టున్నారు. పొట్టకూటి కోసం వచ్చి దేశాలకి మగోళ్ళు చేసే పనులు కూడా చేస్తున్నాం. కార్లు క్లీన్ చేయడము, గ్యాస్లన్నీ ఎత్తుకొచ్చి ఇంట్లో పెట్టడం అన్నీ. హాయ్ చెప్పారంటుంది అక్క బంగారం. ఒక కామెంట్ చేసి వెళ్ళిపోయినాడు. Hi, hello, hello.
ఎవరమ్మా ఒక్క కామెంట్ చేసి వెళ్ళిపోయాడు. తెలీదు అక్క బంగారం, కొత్తగా వచ్చినట్టున్నా. హలో, లైవ్లో ఉన్నారా లేరా అంటూ వెళ్ళి ఒక కామెంట్ చేసి వెళ్ళిపోయా. 4 numbers friends, please don't hide, double tap, like, share, subscribe channel please. Comment చేయి అక్క బంగారం. వస్తా, ఇది పెట్టేసి వస్తా, బయట చెత్త బుట్టలో వేసేసి వస్తా. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please don't hide. 6 numbers friends, please don't hide. 6 numbers చూస్తున్నారు కానీ మా అక్క బంగారమే కామెంట్ చేస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేయండి. ఎందుకు హైడ్లో ఉన్నారు చెప్పండి? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. 3 numbers, don't hide.
హాయ్ నాన్న పండు, welcome to live chat నాన్న. ఎలా ఉన్నావు? భోంచేసావా నాన్న? ఆరోగ్యం బాగుందా? తిన్నావా నాన్న? ఎలా ఉన్నావమ్మా? నేను బాగున్నా నాన్న. ఏం తిన్నావు? హాయ్ అమ్మ. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
పడుకునేటవన్నీ అక్కడికి ఇక్కడికి అంటారండి. దహన ప్రభు దహన చిక్కిపోద్దండి. ఏం మరి ఇంకా తీసుకెళ్దేమో. ఇదే అంట అందరూ ఇక్కడికి ఎందుకు వస్తారంటే వస్తారన్నారు కదా, టీవీ చూస్తాక టీఆర్ మ్యాచ్ ఉందంట కువైట్లోది.
వామ్మో, అయితే హాల్ మొత్తం క్లీన్ చేసేస్తా, ఒక్కటి ఉండకుండా పెట్టేస్తా. కారంలో ఇంత పెద్ద కవర్ ఉంది అక్క, చెప్తా. ఆకలి వేస్తుంది, తిందాంరా.
కాదు కానీ పిల్లకి అన్నం వేసి కొట్టేసి కారం.
కారం ఏమైంది కదా.
అయ్య బాబు, కారం వేసావా?
ఆ మిరకాయలు కోసి ఏమైంది కదా, దాంట్లో ఉండలా? నువ్వు చూడలా?
నేను చూడలేదు.
మిరకాయలు చూడలా?
చూడలే అంటుంది. అయ్య బాబు, అంతలా చూస్తుంది. కష్టపడి పొద్దునకి సాయంత్రాన్ని కొట్టేసాను కూర.
అయ్య బాబోయ్.
మళ్ళీ గబగబా పెరుగు తెచ్చుకుంటే తినిపించి నమస్కారం చేశాను.
హాయ్ పండు అన్నయ్య. లైక్స్ వస్తున్నాయి కానీ కామెంట్ ఎందుకు చేయడం లేదు మీరు, చెప్పండి నాకు. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Please don't hide friends. Comment చేయండి, లైక్ చేయండి. 14వ లైక్ చేశానక్క, బాగున్నావా? బాగున్నా సుధాకర, నువ్వు ఎలా ఉన్నావు నాన్న? హాయ్ సహస్రి, thanks అమ్మ అంటున్నాడు పండుబేట. శ్రీదేవక్క, మా నిక్కీ అన్నయ్య రాలేదా చెప్పు. వస్తాడు వస్తాడు తల్లి, వస్తానన్నాడు. టుగెదర్ లైవ్. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Hi friends. Friends లైవ్లో ఉన్నారా లేదా కామెంట్ చేయండి friends, please don't hide.
హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Don't hide. Hi sister, welcome to live chat. Hello Sridevi అక్క, ఎలా ఉన్నావు? బాగున్నావా? భోంచేసావా? ఆరోగ్యం బాగుందా? ఎలా ఉంది? ఏం తిన్నావు? పని అయిపోయిందా? లేదు తల్లి, ఇంకా అవ్వలేదురా. నీకు ఎలా ఉంది చెప్పు. వచ్చింది వచ్చిందిరా లైక్. ఎంతవరకు వచ్చిందిరా ఛానలు? ఓ 1K సబ్స్క్రైబర్లు అయిపోయినాడు. కంగ్రాచులేషన్ రా ముని. అమ్మా చెప్పు నాన్న, ఏం తిన్నావు నాన్న ఈరోజు పండు? టూ నెంబర్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ don't hide. ఎలా ఉన్నావు అమ్మా? ఏం చేస్తున్నావు నాన్న? జస్ట్ ఇప్పుడు అన్నం తిందామని కొంచెం పెట్టుకున్నాను నాన్న. ఓకే, అయిపోయిన తర్వాతే. Thank you, thank you, చాలా మంచిది. ఓకేనా? వస్తానక్క, ఒక 15 నిమిషాలు. ఓకే నాన్న. అలెక్సలాం మేడం.
బేబీ మైరో. హాయ్ నిక్కీ అన్న. మాపి రో బర్ర మాపి బేత్. ఓకే ఓకే తల్లి, సారీ అందరికీ, బాయ్. ఛార్జింగ్ 2 పాయింట్ ఉంది, నేను లైవ్ పెట్టేశాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.